ఈరోజు 28వ వర్ధంతి సందర్భంగా నట సార్వభౌమ విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారు ఆ రోజు సినిమా వేషాలే కాదు, ఈరోజు ఆ రోజు కృష్ణుడు అంటే ఎలా ఉండేదో తెలియదు, కానీ ఆయన వేసిన తర్వాత కృష్ణుడు రాముడు అంటే ఈరోజు ఆయన రూపంలో ఈరోజు ఫోటోలు కానీ ఎంతోమంది గుర్తించడం జరిగింది. ఇలా ఉంటాడు కృష్ణుడు, ఇలా ఉంటాడు రాముడు అని. అలాంటి పేరు తెచ్చినటువంటి వ్యక్తి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. ఒక సినిమాకే ఆర్టిస్ట్గానే కాకుండా మద్రాసు అంటే మద్రాసు రాష్ట్రంలో మనం ఉన్నప్పుడు డివైడ్ అయ్యి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు ఇండస్ట్రీ అప్పుడులో కేవలం మద్రాసులో మాత్రమే ఉండేది. అలాంటిది తెలుగు వాళ్ళు ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారని చెప్పేసి దాన్ని మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు ఆర్టిస్టులందరూ చూసే విధంగా తీసుకొచ్చినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. సినీ ఇండస్ట్రీనే ఆ రోజు బదులు చేసినటువంటి వ్యక్తి. సినిమాలో ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి ప్రేమతో నాగేశ్వరరావు గారు కావచ్చు, ఆ రోజు చాలామంది ఆంధ్రప్రదేశ్కి తీసుకొని వచ్చి ఒక టూరిజంగా ఈరోజు రామోజీరావు గారు ఫిలిం సిటీ కావచ్చు, ఇక్కడే స్టూడియోలు తీసుకొని వచ్చి ముందుకు నడిపించడం జరిగింది. తర్వాత రాజకీయాల్లోకి కేవలం 9 నెలల్లోనే అందరికి తెలిసినటువంటి విషయమే. ఆ రోజుల్లో సర్టిఫికేట్లు కావాలంటే తాలూకా ఆఫీస్కి పోయి ఒక్కొక్క రోజు రెండు రెండు రోజులు ఆలూరులో మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడైతే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకురావాలంటే ఆలూరులో రెండు రెండు రోజులు పడుకొని తీసుకొచ్చిన సందర్భాలు మాకు గుర్తున్నాయి, నేను తీసుకొచ్చుకున్నాను. అట్లాంటి దాన్ని ఈరోజు మన ముందుకు ప్రజల వద్దకు పాలనని ప్రతి మండలాల్లో మండల వ్యవస్థ తీసుకుని వచ్చి మండల కాంప్లెక్స్ చేసి ఈరోజు అన్ని ప్రతి మండలాల్లోనే ఏ మండలాల్లోనే ఆ మండలంలోనే ఉమ్మడిగా ఎండి ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, ట్రెజరీలతో సహా ఆ రోజు చేయడం. మనకు కూడా ట్రెజరీ ఆ రోజు శాంక్షన్ అయింది, కానీ దాన్ని నాయకులు అమలు చేయలేకపోయినారు. అది మన దురదృష్టంగా మనం నిజంగా భావించాలి. ఈరోజు రిజిస్ట్రేషన్ మనం ఆలూరు పోతా ఉన్నాం, అది లేకుండా ఏ మండలాల్లోనే ఆ మండలాల్లో రిజిస్ట్రేషన్ కూడా ఉండాలని ఆ రోజు చేసినటువంటి వ్యక్తి రామారావు గారు. అయ్యా బాబు సూపర్ మాట్లాడం. అలాంటి మహనీయుడు ప్రజల వద్దకే తీసుకొచ్చి ప్రజల వద్దకే పాలనని ఆఫీసుల చుట్టూ ఆఫీసుల దగ్గరికి ప్రజలు రాకుండా మనమే ప్రజల వద్దకు పోదామని గ్రామ గ్రామానికి అధికారులందరూ పంపించినటువంటి మొట్టమొదటి వ్యక్తి నందమూరి రామారావు.
ఆషామాషి విషయం కాదు, ఇవన్నీ కొత్త ఒరవడిది, ఎవరికి తెలియనటువంటి విషయాలు. పరిపాలన అంటే కొందరికే పరిమితం అయిపోయి వాళ్ళ వద్దనే గుప్పిట్లో ఉండి భూములు కూడా ఆ రోజుల్లో కొందరి చేతుల్లోనే ఉండేటువంటి సందర్భాలు ఉన్నాయి. ల్యాండ్ సీలింగ్ వ్యవస్థలో కావచ్చు, బయటికి తీసుకొని వచ్చి ఆ రోజుల్లో నిజంగంటే ఇప్పుడు మనకి సోనా మసూరి బియ్యం అని చూసాం, కానీ ఆ రోజుల్లో బియ్యం గురించి కూడా మనకు తెలియనటువంటి విషయం. మనకు నిజంగా పండించేటప్పుడు లేదు. అప్పుడు కాలువ వచ్చిన తర్వాత కూడా ఎప్పుడైతే రామారావు గారు వచ్చిన తర్వాత అంటే ఏదైతే కాలువ ప్రాంతం ఉందో అక్కడ తినొచ్చు, కానీ ఇక్కడ నుంచి చిన్నహాట ఎల్ఆర్టీ ఇటు సైడ్ పోతే బియ్యం గురించి కూడా తెలియనటువంటి సందర్భం మేము చిన్నప్పుడు చదువుకున్నాం. అప్పుడులోనే 2 రూపాయలు కిలో బియ్యం ఇచ్చిన తర్వాత నిజంగా రెండు చేతులతో మొక్కి తిన్నాం మేము ఆ రోజు. ఇది ఆషామాషి విషయాలు కాదు, ఇది మాట్లాడేకి ఏదో ఆశగా కావచ్చు కానీ వాస్తవమైనటువంటి విషయాలు కాదు. 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి ఆ రోజు అందరికీ వరి బియ్యం తిన్నటువంటి ఆస్కారం ఇచ్చినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా గ్రామాల్లో అప్పుడులోనే ఎన్టీఆర్ కాలనీ, ఇప్పుడు ఉన్నటువంటి బీసీ కాలనీ ఎన్టీఆర్ కాలనీ యాక్చువల్గా అంటే దాని పేరు నిజంగా అంటే ఇప్పటికీ పెట్టలేకపోయినారు ఆ రోజుల్లో మా వాళ్ళు. కానీ భవిష్యత్తు గవర్నమెంట్ వస్తే మనమైనా కానీ దానికి ఎన్టీఆర్ కాలనీ ఆయన కట్టించినటువంటి దాదాపుగా 400 పెద్ద లేఅవుట్ ఇది. అప్పుడులో ఈ లేఅవుట్ మొత్తం అప్పుడులోనే కట్టించి గవర్నమెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే నందమూరి తారక రామారావు కాబట్టి ఆ రోజు డాక్టర్ లక్ష్మీకాంత్ గారు నాకు గుర్తున్నారు. ఆ రోజు ఆయన మండల ఈ రోజు ఎంపీ, ఆ రోజు అధ్యక్షుడిగా ఉన్నారు, పార్టీ అధ్యక్షుడు ఆ రోజు లక్ష్మీకాంత్ గారు, డాక్టర్ లక్ష్మీకాంత్ గారు. అలాంటి సందర్భంలో ఇంకా చాలా మంది ఆ రోజుల్లో పనిచేసేటువంటి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బీసీలకి ముఖ్యంగా ఈ రోజు నాది నీ బీసీ నీది బీసీ అంటున్నారు, కానీ బీసీలకు ప్రాధాన్యత ఇచ్చి బీసీలకు ఎంపీటీసీలు, బీసీ సర్పంచులు, ఎంపీపీలు చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం రామారావు గారని మాత్రం. ఈరోజు అందరిలోకి వచ్చేసింది. ఈరోజు ప్రతి ఒక్కరూ అధికారం అన్నటువంటిది ఒకరి చేతితోనే కాదు, అందరూ పరిపాలించే అవకాశం వస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు దాన్ని కొనసాగించడానికి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దేశ విదేశాల్లోనే ఈరోజు రామారావు గారు దేశానికి ఇవన్నీ చేస్తే ఈరోజు ప్రపంచ దేశాల్లోనే ఈరోజు చంద్రబాబు నాయుడుకి అడ్మినిస్ట్రేటర్ ఉన్నటువంటి ఒక పేరు ఉంది. అలాంటి ఆయన ఈరోజు పార్టీ అధ్యక్షుడు, జాతీయ పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఆయన సనసనలో మనమందరూ ఉన్నాం కాబట్టి నిజంగా మనం అందరూ అదృష్టవంతులుగా భావించాలి. ఎందుకంటే ఈరోజు పరిపాలన అన్నటువంటిది, పార్టీ అన్నటువంటిది వ్యవస్థ పైన ఆధారపడి ఉంటుంది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఉండి మనం విమర్శించడమే కాదు, ఎవరు పిల్లలు అడిగినా కూడా దాంట్లో ఉన్నటువంటి నాయకులు ఎట్లా ఉన్నారు, దాంట్లో ఉన్నటువంటి ముఖ్య నేతలు ఎట్లాంటి ఉన్నారు, మట్కాలు, జూదాలు, సారాయి అమ్మే వాళ్ళే ఈరోజు ఆ పార్టీలో వెళ్తున్నారు. గ్రామాల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళు వెళ్తున్నారు. మన దాంట్లో ఎక్కడికైనా వైట్ కలర్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. రాజకీయం అంటే తెలిసినటువంటి నాయకులు ఎవరున్నారంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. విమర్శ ఓపెన్ గా నేను చర్చకు దానికి రెడీ వైఎస్ఆర్ వాళ్ళకి. మీరు ఏదైనా ఈ గ్రామం గురించి కానీ, ఈ తాలూకా గురించి కానీ, ఈ వీధి గురించి కానీ, ఈ ఊర్లో వాళ్ళందరూ సలహాలు చేస్తున్న తాలూకాలో నేను సవాల్ చేస్తున్నాను, మీరు అభివృద్ధి గురించి కానీ ఏ రోజైనా ఆలోచన చేసినటువంటి నాయకులు ఉన్నారు ఒకరు చెప్పని చెప్తున్నాను. మేము చేశాము 4 కోట్లు ఎలక్షన్ ముందు కూడా ధైర్యంతో మేము 4 కోట్లు గ్రామాల్లో ఓట్లు వేసి ఆ రోజు ఇప్పటికి కూడా బిల్లులు లేకుండా కూడా ప్రతి రోడ్డు తిరుగుతున్నారు వైఎస్ఆర్ వాళ్ళు అంటే అది కేవలం తెలుగుదేశం వాళ్ళు చేసినటువంటి ఎలక్షన్ లో ఇవన్నీ ఎక్కడికక్కడ మాట్లాడాలి, ఇవన్నీ ఎక్కడికెక్కడే మాట్లాడాలి. ఆ రోజుల్లోనే పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత ఎన్టీఆర్ గారు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చాము మనం. వాళ్ళు ఒకటే కాదు, ఈరోజు వాళ్ళు గొప్పలు చెప్పుకుంటూ ఈరోజు మభ్య పెట్టి మమ్మల్ని అందరూ సర్వనాశనం చేస్తా ఉంది ఈరోజు ఈ పార్టీ. ఈ పార్టీ కొనసాగితే మనమే కాదు, మొత్తం మనగడకి నాశనం వస్తుంది. ఈరోజు మీకు తెలియనటువంటి చాలా చాలా విషయాలు ఉన్నాయి, నాయకులు తెలుసుకోవాల్సినటువంటి. ఈరోజు మన చేతులను మన భూములు తీసుకొని కూడా గవర్నమెంట్ కుదువ పెట్టి ఆ డబ్బులతోటి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇండైరెక్ట్ గా మనం అందరూ మోసం చేయడానికి ఈరోజు సర్వే పేరున మీ అప్ప సొమ్మ మీ సొమ్మ నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. సర్వే రాయి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎవరైనా ముఖ్యమంత్రి ఉంటే ఫోటో వేసుకుంటావా, నీదే భూమి మాదే అని రైతులు నిలదీసి దాన్ని ఆ రాళ్ళు తీసుకోవడానికి కూడా మీరు అందరూ ఎక్కడికక్కడే వ్యతిరేకించవచ్చు దాన్ని. ఎందుకంటే భూమి మాది, పట్టా మాది.